KBR news కి స్వాగతం.
ఇచ్చింది గోరంత, త్రవ్వేది కొండంత. నిబంధనలకు విరుద్ధంగా త్రవ్వకాలు, అధికారుల పర్యవేక్షణ శూన్యం. మెట్ట ప్రాంత చెరువులోని మట్టికి మంచి డిమాండ్ ఉంది. చెరువుల్లోని మట్టి మొక్కలకు, ఇటుక తయారీకి బాగా పనిచేస్తుంది. దాంతో కొందరు అక్రమార్కులు ప్రభుత్వం నుండి గోరంత అనుమతులు తీసుకొని త్రవ్వకాలు చేస్తున్నారు. తీసుకున్న అనుమతులు పూర్తయినా మాకు పర్మిషన్ ఉందంటూ యథేచ్ఛగా త్రవ్వకాలు చేస్తున్నారు. అదే కోణానికి చెందినవే ఈ చెరువు త్రవ్వకాలు. కాకినాడ జిల్లా కిర్లంపూడి జగపతి నగరం పంచాయతీ పరిధిలోని వేలంక గ్రామానికి ఆనుకొని కొత్త చెరువు ఉంది. ఈ చెరువులోని మట్టిని గత నెల రోజుల పైబడి యథేచ్ఛగా త్రవ్వకాలు చేస్తున్నారు. చెరువుల్లో నీటి నిల్వలను పెంచేందుకు లోతు చేయడం ప్రతి చోట జరుగుతుంది. లోతు చేసిన మట్టిని గట్టుకు వేస్తారు. గట్టు పటిష్టత పెరగడంతో పాటు లోతు అవుతుంది. అలా కాకుండా మట్టిని బయటకు తీసుకువెళ్లాలంటే 5 రైతులకే సాధ్యపడుతుంది. నా పొలానికి చెరువులో మట్టి కావాలి అని రైతు అనుమతులు పెట్టుకుంటే మట్టి తీసుకువెళ్లి వాటికి సొమ్ములు కట్టించుకొని ఇరిగేషన్, మైనింగ్, పంచాయతీ అనుమతులు ఇస్తుంది. అలా క్యూబిక్ మీటర్ల లెక్కన సొమ్ములు చెల్లించి రైతులు మాత్రమే తీసుకువెళ్లే పరిస్థితులు ఉంటాయి. కానీ ఇక్కడ రైతు పేరుతో అనుమతులు పెట్టి కొత్త చెరువులోని మట్టిని పిఠాపురం మండలంలోని ఇటుక బట్టీలకు యథేచ్ఛగా రాత్రి పగలు తేడా లేకుండా పెద్ద పెద్ద తిప్పర్లతో తరలిస్తున్నారు. రైతుకైనా మట్టి తీసుకెళ్లేందుకు అనుమతులు ఇస్తే కేవలం 14 రోజులు మాత్రమే ఇవ్వాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ నెల రోజులకు అనుమతులు ఇచ్చారు. అది కూడా మార్చి 11వ తేదీకి గడువు ముగిసినా యథేచ్ఛగా మట్టి తవ్వకాలు జరుగుతూనే ఉన్నాయి. దీనిపై ఇరిగేషన్ ఈఈని వివరణ కోరగా కాలపరిమితి ముగిసిందని, మరలా మరికొన్ని రోజులు చెరువు మట్టిని త్రవ్వుకోవడానికి అనుమతి కావాలని అడిగారన్నారు. మేము మైనింగ్ అధికారులకు తెలపడం జరిగిందన్నారు. మైనింగ్ అధికారులు ఇంకా అనుమతి ఇవ్వలేదన్నారు. నిబంధనలకు విరుద్ధంగా అనుమతులు ఇవ్వడంలో అంతర్యం ఏమిటని విప్లవ పార్టీల నాయకులు ప్రశ్నిస్తున్నారు. త్రవ్వకందారులు అనుమతుల కోసం ఇరిగేషన్కు, మైనింగ్కు చెల్లించిన సొమ్ములకు 3 రెట్లు త్రవ్వకాలు చేసి మట్టిని విక్రయిస్తున్నారు. అలాగే చెరువులో త్రవ్వకాలు చేస్తున్న వారు వారికి ఇష్టం వచ్చినట్లుగా అక్కడక్కడ పెద్ద పెద్ద గుంతలను పెట్టడంతో రాబోయే రోజుల్లో ప్రమాదాల బారిన పడే పరిస్థితులు ఉన్నాయని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు.
Kusireddy Ganeswararao, CPML party organising committee కార్యదర్శిని. కిర్లంపూడి మండలం జగపతి నగరం వేళంకి మధ్యలో ఉన్నటువంటి ప్రభుత్వ చెరువు ఏదైతే ఉందో అది వందలాది ఎకరాల చెరువు. ఆ చెరువులో 4 జేసీబీలు, ఒక 55 లారీలు కలిపి మొత్తం మట్టి మాఫియా నడుస్తుంది. ఈ దీనికి వెళ్ళే పైప్ లైన్ పక్కనే ఇది చాలా ప్రమాదమైనటువంటి పరిస్థితి తీసిలా ఉంది. ఈ చెరువును చూడండి, చాలా దారుణమైనటువంటి పరిస్థితిలో తవ్వుతున్నారు. చాలా ప్రమాదాలు జరిగితే పశువులు చనిపోతాయి, మనుషులకు ఇబ్బందులు. అందులో దీన్ని తీవ్రంగా ఖండిస్తూ దీన్ని తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తాం.